Praise the lord. యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యాన్ని చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు. అయ్యా, వాక్యం చెప్తుండగా మంచి జ్ఞానాన్ని దయచేయండి, మీ కృప తోడుగా ఉంచండి. అనేకులు గ్రహించేలాగున నైనా ఎలాగూ చెప్పాలో మంచి జ్ఞానముతో నాకు బోధించమని వేడుకొనుచున్నా. మీ కృపను మీ కాపుదలను తోడుగా ఉంచి నడిపించమని, అనేకులు గ్రహించే మనసును దయచేయమని యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యోసేపు అనగా యెహోవా వృద్ధి పొందించును. యోసేపు యాకోబునకు 11వ కుమారుడు, రాహేలునకు ప్రథమ కుమారుడు. యోసేపు తన తండ్రికి ప్రియమైన కుమారుడు. ఆదికాండం 37వ అధ్యాయము 3వ వచనం. యేసుక్రీస్తు కూడా తన తండ్రికి ప్రియమైన కుమారుడు. మత్తయి సువార్త 3వ అధ్యాయము 17వ వచనం. మనము కూడా మన తండ్రికి ప్రియమైన పిల్లల వలె ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 1వ వచనం. యోసేపు విచిత్రమైన అంగీ కలిగి ఉన్నాడు. ఆదికాండము 37వ అధ్యాయము 3వ వచనం. యేసుక్రీస్తు కూడా అంగీ కలిగి ఉన్నాడు అని దేవుని వాక్యం చెప్తుంది. యోహాను సువార్త 19వ అధ్యాయం 23, 24 వచనాలు. మనము కూడా తెల్లని వస్త్రములు ధరించిన వారమై ఉండాలి. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 13వ వచనం. యోసేపు అంగీని తన అన్నలు లాగి వేసుకున్నారు. ఆదికాండం 37వ అధ్యాయము 23వ వచనము. అలాగే యేసుక్రీస్తు అంగీని సైనికులు లాగి వేసుకున్నారు. యోహాను సువార్త 19వ అధ్యాయం 24వ వచనం. ఆదాము అవ్వల వస్త్రాన్ని అపవాది లాగి వేసుకున్నాడు. ఆదికాండం 3వ అధ్యాయం 10వ వచనం. మనము మన వస్త్రములను గొర్రెపిల్ల రక్తంలో ఉదుగుకోవాలి. అలాగే వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము 14వ వచనం. యోసేపు చెడుతనమును సహించనివాడు. అలాగే యేసుక్రీస్తు కూడా చెడుతనమును సహించనివాడు. అలాగే దైవజనుడు కూడా చెడును గద్దించేవాడుగా ఉండాలి, పాపాన్ని ఖండించేవాడుగా ఉండాలి. తిమోతి 2వ పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం. యోసేపు తన అన్నల చేత 20 తులముల వెండికి అమ్మివేయబడ్డాడు. ఆదికాండం 37వ అధ్యాయం 28వ వచనం. యేసుక్రీస్తు తన శిష్యుని చేత 30 వెండి నాణ్యములకు అమ్మివేయబడ్డాడు. మత్తయి సువార్త 26వ అధ్యాయము 15వ వచనం. అలాగే మనము కొనబడిన వారము, అనగా యేసుక్రీస్తు సిలువలో కార్చిన అతి విలువైన పరిశుద్ధమైన రక్తముతో వెలపెట్టి మనలను కొనుక్కున్నాడు. కొరింథీ మొదటి పత్రిక 6వ అధ్యాయం 20వ వచనము, 7వ అధ్యాయం 23వ వచనం.
యోసేపు శోధింపబడినను పాపము చేయలేదు. ఆదికాండం 39వ అధ్యాయము 7 నుండి 12 వచనాల వరకు. యేసుక్రీస్తు పాపము లేని పరిశుద్ధునిగా ఈ పాపలోకములో జీవించాడు. పేతురు మొదటి పత్రిక 1వ అధ్యాయం 14వ వచనం. అలాగే ఆయన సిలువలో కార్చిన రక్తముతో మనము కొనబడిన వారము, కడగబడిన వారము. కాబట్టి మనము కూడా పరిశుద్ధులుగా జీవించడానికి ప్రయాసపడాలి. అంతము వరకు మనము పరిశుద్ధతను కాపాడుకోవాలి. యోసేపు పోతీఫరు భార్యని ఎదిరించాడు. అలాగే యేసుక్రీస్తు తనను శోధించిన శోధకుణ్ణి అనగా అపవాదిని ఎదిరించాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయము 1 నుండి 10 వచనాల వరకు. అలాగే మనము కూడా ఆత్మబలము, ఆత్మశక్తి పొందుకున్న వారమై అపవాదిని ఎదిరించేవారుగా ఉండాలి. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం. యోసేపు కీడు చేసిన తన అన్నలను క్షమించాడు. ఆదికాండం 50వ అధ్యాయము 15 నుండి 21 వచనాల వరకు. యేసుక్రీస్తు తనను సిలువ వేసిన వారిని క్షమించాడు. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం. అలాగే మనము కూడా క్షమించే మనసు కావాలి. ఎంతకాలము మనము క్షమించాలి అంటే బ్రతికినంత కాలము కూడా ఇతరులను క్షమించగలిగిన వారముగా మనం ఉండాలి. దేవుని వాక్యాన్ని, దేవుని నీతిని నెరవేర్చే వారముగా మనం ఉండాలి. యోసేపు చెరసాలలో ఉన్నప్పుడు ఇద్దరి కలలకు అర్థము చెప్పాడు. వారిలో ఒకడు మరణించాడు, ఒకడు బ్రతికి ఉన్నవాడై మరి అక్కడే ఉండిపోయాడు అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. ఒకడు మరణించాడు, ఒకడు బ్రతికాడు. ఆదికాండము 40వ అధ్యాయము 9 నుండి 19 వచనాలు. యేసుక్రీస్తు సిలువ వేయబడినప్పుడు ఇద్దరు బందిపోటు దొంగలు ఉన్నారు. వారిలో ఒకడు నరకాగ్నిలో వేయబడ్డాడు, ఒకడు క్షమించబడిన వాడై పరదేశంలో చేర్చబడ్డాడు. లూకా సువార్త 23వ అధ్యాయము 39 నుండి 43 వచనాల వరకు. అలాగే మనము కూడా అగ్నిలో నుండి లాగినట్లుగా అనేకుల కొరకు కన్నీరు విడుస్తూ రోదన ధ్వని చేస్తూ ప్రార్థించే వారముగా ఉండాలి. యూదాపత్రిక 22వ వచనం. యోసేపు 17 సంవత్సరాల వయసులో ఐగుప్తు దేశమునకు దాసుడుగా బంధింపబడిన వాడుగా వెళ్ళాడు. ఆదికాండం 39వ అధ్యాయము 1వ వచనం. యేసుక్రీస్తు ఇంచుమించు 2 సంవత్సరముల వయసులో హేరోదు వలన వచ్చు మరణము నుండి తప్పించబడుటకు ఐగుప్తు దేశమునకు వెళ్ళాడు. మత్తయి సువార్త 2వ అధ్యాయము 13 నుండి 15 వచనాలు. ఐగుప్తు దేశమునకు వెళ్ళిన యోసేపు అదే దేశంలో మరణించాడు. ఐగుప్తు దేశమునకు వెళ్ళిన యేసుక్రీస్తు తన దేశానికి తిరిగి వచ్చాడు, నజరేతులో జీవించాడు. మనము కూడా మన అపరాధముల చేతను మన పాపముల చేతను చచ్చిన వారమై ఉన్నాము. కానీ యేసుక్రీస్తు తన శిలువ మరణము ద్వారా మనలను బ్రతికించాడు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం.
యోసేపు తన జీవితములో ఎక్కడ జీవించవలసిన వాడు, ఎక్కడ జీవించాడు అనగా కనాను దేశములో తన తండ్రితో కలిసి జీవించవలసిన వాడు. తన అన్నల చెడ్డ మనసును బట్టి ఐగుప్తు అనే పాపలోకములో జీవించవలసి వచ్చింది. కానీ యోసేపు పాపులతో కలిసి జీవించాడు, కానీ పాపులతో కలిసిపోలేదు, పాపము చేయలేదు. తన జీవితమును పరిశుద్ధముగా దేవుని కొరకే కాపాడుకున్నాడు. అలాగే యేసుక్రీస్తు ఎక్కడ జీవించవలసిన వాడు, ఎక్కడ జీవించాడు? తన తండ్రితో కలిసి మహిమ కలిగిన రాజ్యములో మహిమలో జీవించవలసిన వాడు. కొలసీ పత్రిక 3వ అధ్యాయము 1 నుండి 4 వచనాల వరకు. అంతటి మహిమ కలిగిన దేవుడై ఉండి ఆయన మానవునిగా పుట్టాడు. తనను తాను తగ్గించుకున్నాడు. శిలువ మరణము పొందునంతగా ఆయన శ్రమపడ్డాడు, కేవలము తన రూపంలో చేయబడిన మానవుల కొరకు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 5 నుండి 8 వచనాల వరకు. కాబట్టి మానవులమైన మనం ఏమి చేయాలి? యేసుక్రీస్తు యొక్క ప్రేమను, శిలువ యాగమును మనం గుర్తించాలి. ఆయన మన కొరకే కదా ఎంతో శ్రమ పడ్డాడు, ఎన్నో నిందలను అవమానాలను ఆయన భరించాడు. ఆయన శరీరమంతా కొరడాల వలన నలగగొట్టబడింది. ఆయన శరీరములో ఉన్న రక్తమంతా మన కొరకే కారిపోయింది. ఆయన ఇంతగా బాధించబడింది మన కొరకే. ఆయన రిక్తునిగా మారిపోయాడు. చేతులు చాచి ఆయన మనలను పిలుచుచూ ఉన్నాడు. అలాగే మనం ఆయన ప్రేమను గుర్తించిన వారమై పరిశుద్ధతను కాపాడుకోవాలి. అపవాదిని ఎదిరించే శక్తిని మనం పొందుకోవాలి. ఆయన కొరకు మాత్రమే మన జీవితాలను మనం కాపాడుకోవాలి. అపవాదికి ఎంత మాత్రము కూడా అవకాశం ఇవ్వకూడదు. అంతము వరకు దేవుని కొరకు మనం నిలిచి ఉండాలి. ఆయన రాజ్యము కొరకు ఎదురు చూస్తూ ఆయన రాజ్యాన్ని సొంతం చేసుకోవాలి. ఆమేన్.